మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర వెంకీ మామ ఇండస్ట్రీ హిట్ కొట్టేశారు. సంక్రాంతి ఫెస్టివల్ కి ఒక చిన్న సినిమాలా రిలీజ్ అయ్యి ఎవరు ఊహించని కలెక్షన్లు సాధించి బాక్సాఫీస్ దగ్గర ఇండస్ట్రీ హిట్ అయ్యి ఇండస్ట్రీ మొత్తాన్ని షాక్ అయ్యేలా చేసింది. సంక్రాంతికి వస్తున్నాం సినిమా బాక్సాఫీస్ కలెక్షన్స్ ఇంకా రికార్డ్స్ మన తెలుగు సినిమా ఇండస్ట్రీ ఎప్పటికీ గుర్తు పెట్టుకుంటుంది. సినిమా రిలీజ్ అయిన రోజు దగ్గర నుంచి నిన్నటి వరకు కూడా అమెరికా నుంచి అమలాపురం వరకు అన్ని ఏరియాల్లో ఈ సినిమాకి దిమ్మ తిరిగే రికార్డులతో పాటు 100 కోట్లకు పైగా ప్రాఫిట్స్ అయితే వచ్చేసింది. మన టాలీవుడ్ సినిమా వర్గాల సమాచారం ప్రకారం ఈ సినిమా లాంగ్ రన్ 400 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించే అవకాశం అయితే ఉంది. రీజనల్ మూవీస్ లో ఇప్పటి వరకు హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన మన స్టార్ హీరోల సినిమాలన్నీ కూడా టోటల్ గా 300 కోట్ల గ్రాస్ కలెక్షన్లు అయితే సాధించాయి. మన వెంకీ మామ ఆ రికార్డులన్నింటినీ లేపేసి ఇప్పుడు మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర సరికొత్త ఇండస్ట్రీ హిట్ అయితే క్రియేట్ చేశారు. బుధవారం రోజు ఈ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర 3 కోట్లకు పైగా షేర్ అయితే వచ్చింది. ఇంకా ఈ రోజు కూడా బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి 75% ఆక్యుపెన్సీ ఉండటంతో 4 కోట్లకు పైగా షేర్ వచ్చే అవకాశం అయితే ఉంది. 17వ రోజు వర్కింగ్ డేస్ లో ఈ రేంజ్ లో నెంబర్ అంటే మామూలు విషయం అయితే కాదు. థర్డ్ వీకెండ్ కి బాక్సాఫీస్ దగ్గర సంక్రాంతికి వస్తున్నాం సినిమా 350 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించే అవకాశం అయితే ఉంది. టోటల్ గా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి 175 కోట్ల షేర్ తో పాటు 315 కోట్ల గ్రాస్ కలెక్షన్లు అయితే వచ్చేసాయి. 42 కోట్ల బిజినెస్ చేసిన ఈ సినిమా ఇప్పటి వరకు 100 కోట్లకు పైగా ప్రాఫిట్స్ ని సాధించేసింది. మన తెలుగు ఆడియన్స్ ఈ సినిమాని సంక్రాంతి విన్నర్ గా అయితే కన్ఫర్మ్ చేసేశారు. మన వెంకీమామ సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో లాంగ్ రన్ లో ఎన్ని కలెక్షన్లు సాధించబోతున్నారని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.